అన్నదాతకు సాగులో తోడుండే మూగజీవాలను కొలిచే పొలాలు అమావాస్యను తానూరు మండల కేంద్రంతో పాటు అటు మండలంలోని ఆయా గ్రామాల్లో సోమవారం ఘనంగా జరుపుకున్నారు. పూలదండలు, గజ్జెలు, కొత్త కన్నాలతో ముస్తాబు చేసిన బసవన్నలకు ప్రత్యేక పూజ చేసి నైవేద్యాలను సమర్పించారు. హనుమాన్ దేవాలయాల్లో ఎడ్లతో ప్రదక్షిణలు చేయించి మొక్కులు చెల్లించుకున్నారు. అంతకుముందు మన్కరి గాదేవారు వెంకటేష్ మామిడాకుల తోరణం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. బసవన్నలు ఏడాది పొడపడిన కష్టాలపై పొలాల రోజున సాంబశివుడి వద్ద గోడు వెళ్లబోసుకుంటాయని రైతుల నమ్మకం. అందుకే వాటిని ఆలయాలకు తీసుకువెళ్లారు. పశువుల మొర వినడానికి సాంబశివుడు హనుమాన్ గుడికి వస్తాడని రైతుల విశ్వాసం. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, యువకులు, రైతులు పాల్గొన్నారు.
నిర్మల్ జిల్లా తానూరు మండల్ తానూరు గ్రామంలో ఇక్కడ మా గ్రామంలో ప్రతి సంవత్సరము శ్రావణ మాసము కృష్ణపక్షము అమావాస్య రోజున ఇక్కడ ఎడ్ల బసవయ్య వారి యొక్క ఎడ్లను అందరూ కూడా ఇక్కడ మంచిగా వారికి తయారు చేసి పొద్దున స్నానం చేసి దాని తర్వాత సాయంత్రం కూడా అలంకరణతో ఇక్కడ దేవుని దగ్గర తీసుకుని వస్తారు. ఆంజనేయ స్వామి దగ్గర వచ్చి ఇక్కడ గాదేవా సౌకార్ వెంకటేష్ గాదేవా సౌకార్ వారి యొక్క మానం ఉన్నది. వారి యొక్క ఎడ్లతో ఎడ్లు తిరిగిన తర్వాత అందరు గ్రామస్తుల తర్వాత ఎడ్లు దింపుతారు. ఈ ఎడ్లు ఇది ప్రతి సంవత్సరము జరగ జరగబోయే పండుగ. ఈ పండుగలో అందరు గ్రామస్తులు మరియు అందరు కూడా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అతి ఉల్లాసంతో ఆనందంతో అందరూ కూడా కలిసిమెలిసి ఈ పండుగ జరుపుకుంటాము. ఈ పండుగ ఎందుకు జరుపుకోవాలంటే బసవయ్య యొక్క అంటే శ్రావణ మాసంలో ప్రత్యేకంగా శివునికి అర్చన చేస్తారు కాబట్టి శివుని యొక్క వాహనము నంది కాబట్టి ఈ నంది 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 యొక్క పూజ చాలా మహత్వం ఉంటుంది. కాబట్టి ఈ ఎడ్ల పొల రోజు అందరూ కూడా బసవయ్యను పూజ చేసి వారి యొక్క పెళ్లి జరుపుతారు. ఆ పెళ్లిలో పెళ్లిలో కూడా ఆ వారి యొక్క ఆశీర్వాదంతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో ఉండాలి. అదేవిధంగా అందరి యొక్క చరణాలు ఆ విఠల ఉప్మా యొక్క పాదర్శనాలు పెట్టుతూ అందరూ కూడా ఎడ్ల పొలాల అమావాస్య యొక్క హార్దిక శుభాకాంక్షలు. జై శ్రీరామ్. పార్వతీపతే హర హర మహాదేవ్.